హాయ్. మహాభారతం తెలిసిన వాళ్ళందరికీ కొంతమంది ముఖ్యుల పేర్లు అందరికీ తెలుసు. వాళ్ళెవరు అంటే ధృతరాష్ట్రుడు, పాండురాజు, అలాగే వచ్చేసి విదురుడు. సో ఈ ముగ్గురు గురించి తెలిసిన వాళ్ళకు వీళ్ళ పుట్టుక గురించి కూడా జనరల్గా పాండురాజు గురించి అందరికీ తెలుసు, ధృతరాష్ట్రుడు గురించి అందరికీ తెలుసు, కానీ విదురుడు గురించి తక్కువ మందికి తెలుసు. మరి ఈ విదురుడు ఏ విధంగా జన్మించాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒకానొకప్పుడు మాండవ్యుడు అనే ఒక మహాముని ఉండేవాడు. ఆయన మౌనవ్రతంతో చాలా తీవ్రమైన తపస్సు చేస్తూ అందరికీ దూరంగా అడవుల్లో నివసించేవాడు. అయితే ఒకానొక సమయంలో ఏమవుతుందంటే కొంతమంది దొంగలు బాగా దొంగతనం చేసేసుకొని అక్కడ లభించిన ధనము, ఆభరణాలు అన్నీ తీసుకొని ఈ మాండవ్య మహాముని ఆశ్రమానికి వస్తారు. వచ్చిన తర్వాత ఈయన తపస్సులో ఉంటాడు కాబట్టి ఈయన చూడలేకపోతాడు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఈయన ఆశ్రమంలో ఆ ధనాన్ని, ఆ నగలన్నిటి కూడా దాచిపెట్టి వీడు దాచుకుంటారు అక్కడ. అప్పుడు ఆ రాజ్యంలోని సైనికులు వాళ్ళు వెతుకుతూ వస్తారు ఈ దొంగలందరినీ. వచ్చి ఏం చేస్తారు అంటే ఆశ్రమం మొత్తం వెతికినప్పుడు ఈ మహాముని ఏమో మాట్లాడాడు. ఈయనను అడుగుతారు వాళ్ళు, అయ్యా ఇక్కడ ఒక దొంగ వచ్చిండు, ఆయన గురించి మీకు తెలుసా అన్నప్పుడు ఈయన కామ్గా ఉంటాడు, ఎందుకంటే ఈయన మౌనవ్రతంలో ఉన్నాడు. సో దానివల్ల ఏం చేస్తారంటే సైనికులు అంతా వెతికినప్పుడు ఈ దొంగ దొరుకుతారు. ఈ దొంగలు దొరకగానే వెంటనే సరే ఈ మహాముని ప్రోద్బలంతో ఈ దొంగలు కూడా ఇలాంటి పనులు చేసిండ్రేమో అని చెప్పేసి ఏం చేస్తారంటే ఈ మునులందరినీ ఈ మహామునితో పాటు మాండవ్యునితో పాటుగా దొంగలని అందరినీ తీసుకుపోయి రాజు ముందు నిలబెడతారు. నిలబెట్టినప్పుడు రాజు కూడా ప్రశ్నించినప్పుడు ఈ మాండవ్య మహాముని ఏం మాట్లాడు. సో దానితో ఆయన కోపం వచ్చి ఏం చేస్తారంటే వీళ్ళందరికీ కూడా మరణశిక్ష విధించేయండి అని చెప్పేస్తాడు. అప్పుడు వాళ్ళు సరే అందరికీ అన్ని శిక్షలు ఇస్తూ ఏం చేస్తారంటే ఈ మాండవ్య మహామునికి కూడా ఒక శిక్ష ఇస్తారు. అదేంటి అంటే ఆయనని ఒక శూలానికి గుచ్చుతారు. ఆ శూలానికి గుచ్చినప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడడు. సో ఆయన తపస్సులోనే ఉంటాడు. అప్పుడు ఆయన తోటి మహామునులు ఏమి అడుగుతారంటే, అయ్యా మీరు ఎంతో గొప్ప పుణ్యాన్ని చేసుకున్నారు, మీకు ఎవరితో శత్రుత్వం లేరు, మీరు గొప్ప తపస్సంపన్నులు, మళ్ళీ అలాంటి మీకు ఇలాంటి భయంకరమైన శిక్ష ఎందుకు పడింది అని అడుగుతారు. అడిగినప్పుడు సరే ఆయన కారణాలు ఎన్నో చెప్తాడు, ఇది విధివ్రాత అని చెప్పుకుంటాడు. ఆ తర్వాత ఈ పరిస్థితిని చూసినటువంటి వాళ్ళ సైనికులు అందరూ, ఎందుకంటే ఈయన చనిపోడు, ఆ శూలం గుచ్చిన ఆయన చనిపోకపోవడం వల్ల అక్కడ ఉన్న సైనికులు ఆశ్చర్యపొంది మహారాజుకు వెళ్ళి చెప్తారు, అయ్యా ఆయన శూలం గుచ్చిన ఆయన చనిపోలేదని చెప్తే మహారాజు అప్పుడు వచ్చి చూసి ఆయన పాపం బాధపడిపోయి తప్పైందని క్షమించమని చెప్పేసి ఆయన నా శూలం నుంచి బయటికి తీయమని చెప్తాడు. సో శూలం నుంచి తీసినా కూడా శూలం పూర్తిగా రాదు, దాన్ని కోయడానికి ట్రై చేస్తారు, దానిలో మొన మాత్రం ఆయన శరీరంలో మిగిలిపోతుంది. అందువల్ల ఆ మాండవ్య మహాముని అణిమాండవ్యుడు అని పిలుస్తారు. సరే ఇది ఒక కథ. తర్వాత ఈ మాండవ్యుడు చనిపోయిన తర్వాత ఆయన యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఈ యమధర్మరాజును అడుగుతాడు, అయ్యా మీరు నేను ఎంతో గొప్ప తపస్సంపన్నుణ్ణి, నేను ఎవరికేం చెడు చేయలేదు, నా వల్ల ఎవరికి చెడు జరగదు, సో మరి అలాంటప్పుడు మీరు నాకు ఇంత కఠినమైన శిక్షని ఎందుకు విధించారు అని చెప్పేసి యమధర్మరాజును అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఏం చెప్తాడంటే, నీవు ఒకసారి రెండు రెక్కల పురుగుకి వెనక భాగంలో ఏమంటాం వాటిని, ఈకలతోటి కుచ్చావు. సో దానివల్ల అది ఎంతో బాధపడింది. ఆ బాధకు గాను నీకు ఈ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది అని చెప్తాడు. అంటే ఈ శిక్ష విధించడం జరిగింది అని చెప్తాడు. చెప్పినప్పుడు ఆ మాండవ్య మహాముని యమధర్మరాజుని ఏమడుగుతాడు అంటే, అప్పుడు నా వయస్సు ఎంత ఉంటుంది అని అడుగుతాడు. అడిగినప్పుడు అప్పుడు నువ్వు చాలా చిన్న పిల్లవాడివి అంటాడు. అన్నప్పుడు మాండవ్య మహాముని ఏమని చెప్తాడంటే, సాధారణంగా బాలకులు అంటే చిన్నపిల్లవాళ్ళు 12 సంవత్సరాల వయసు వచ్చే వరకు వాళ్ళకి లోకజ్ఞానం ఉండదు, ఏది తప్పు ఏది ఒప్పు తెలియదు. తెలియనప్పుడు వాళ్ళు చేసిన తప్పులు అనేవి పరిగణించదగ్గబడ్డవి కావు. సో కాబట్టి నేనంత చిన్నవాడిగా ఉన్నప్పుడు నాకు తెలిసి తెలియక చేసిన తప్పుకి నువ్వు ఇంత భయంకరమైన శిక్ష వేసినావు, ఇది సరి అయిన విధానం కాదు అంటూ దానికి ఆ యమధర్మరాజుకు శాపం పెడతాడు. ఏం శాపము అంటే, మాండవ్యుడు యమధర్మరాజుకు పెట్టిన శాపం వల్ల భూమి మీద కురువంశంలో అంబిక దాసి వల్ల వ్యాసుడి వల్ల జన్మించిన వ్యక్తే విదురుడు. సో విదురుడు ఎవరు అంటే విదురుడు యమధర్మరాజు అంశ. అందువల్లనే ఈయన ధర్మవేత్తగా పేరు పొందాడు. ఎందుకంటే ఆ రాజ్యంలో అంటే కౌరవ రాజ్యంలో కురువంశంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఎవరు ఏది ఫాలో కావాలన్నా, ఏది న్యాయం ఏది ధర్మం ఏది చట్టం అని చెప్పాలన్నా విదురుడు మాత్రమే నిర్ణయించేవాడు. విదురుడు చెప్పిన ప్రకారమే ధర్మబద్ధమైన నిర్ణయాలు తీసుకునేవి. ఏది ధర్మబద్ధం కాదో దానికి శిక్షలు పడేవి. సో అందువల్లనే యమధర్మరాజు అంశగా పుట్టినవాడు విదురుడుగా మహాభారతంలో చెప్పబడింది. అలాగే మరొక నియమాన్ని మాండవ్యుడు పెట్టాడు. ఏంటి అంటే 14 సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళకి లోకజ్ఞానం ఉండదు, తప్పు ఒప్పు ఇంగిత జ్ఞానం ఉండదు. కాబట్టి బాలకులైన వాళ్ళు 14 సంవత్సరాల వయసు వచ్చే వరకు వాళ్లకు శిక్షలు విధించకూడదు అనే ఒక నియమాన్ని కూడా మాండవ్య మహాముని పెట్టాడు. సో ఇందులో ఒక చట్టం ఏ విధంగా ఉండాలి చెప్పారు. అలాగే వచ్చేసి విదురుడి జన్మ వృత్తాంతం కూడా మహాభారతంలో చెప్పబడింది. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం వస్తుంది. ఈ మధ్యకాలంలో కలియుగంలో జరుగుతున్నటువంటి ఈ బాల నేరాలు అనేవి మరి ఏ విధంగా పరిగణించాలని ప్రశ్నలు వచ్చినప్పుడు, ఆ కాలంలో 14 సంవత్సరాలు అన్నప్పుడు చాలా చిన్న పిల్లలుగా ఎదగని మనస్తత్వంతో పసి మనస్తత్వంతోనే ఉండేవాళ్ళు. వాళ్ళకి ఈ క్రిమినల్ యాటిట్యూడ్ కానీ నేర భావనలు లేకపోయేవి. అందుచేత ఆ నియమాన్ని అప్పుడు పెట్టారు. కానీ ఈ కాలంలో నేర స్వభావం పెరిగిపోయింది కాబట్టి చట్టాలు కూడా రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది.